ఒక చిన్న పక్షి తన ఇంటిని ఎంతో శ్రమించి చాలా అందంగా కట్టుకుంటుంది. ఒక సొంతింటిని కట్టుకోవాలంటే కోట్లలో వెచ్చించాల్సిందే. మరి అంత పెట్టుబడి అందరికీ సాధ్యం కాదు. అలాంటి వారి కోసమే స్థాపించిన ఒక అద్భుతమైన వెంచర్ డైమండ్ స్టోన్ సిటీ. ఒక చిన్న పెట్టుబడితో డైమండ్ స్టోన్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే ప్లాట్తో పాటు పది శ్రీగంధం మొక్కలు కూడా ఇస్తున్నారు. శ్రీగంధం మొక్కలు కూడా ఇవ్వడం వలన ఇవి భవిష్యత్తులో మంచి ఆదాయాన్ని అందిస్తాయి. ఆ లాభాలతో మీరు మీ సొంతింటి కలను కూడా నిజం చేసుకోవచ్చు. వరంగల్ హైవేకి సమీపంలో ఉన్న ఈ వెంచర్ డిటిసిపి నామ్స్ ప్రకారం గ్రాండ్ ఎంట్రన్స్తో పాటు avenue plantation, sixty feet, forty feet, thirty three feet roads, underground drainage, electricity లాంటి ఆల్ ఎమ్యూనిటీస్ కంప్లీట్ చేసుకుంది. మరి ఈ వెంచర్లో మీరు కూడా ప్లాట్ తీసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే ఈ క్రింది నెంబర్కి కాల్ చేసి మీ సైట్ విజిట్ని ప్లాన్ చేసుకోండి.